హలో అండి, welcome to kanchetty sarees. మన షాప్ అడ్రస్ వచ్చేసి నిజామాబాద్ డిస్ట్రిక్ట్ ముప్కాల్ గాంధీ చౌక్ దగ్గర ఉంటుంది. ఓకేనా? మన దగ్గర నేను ఇప్పుడు పెట్టుకున్న జ్యువెలరీ చూపిస్తా. ఫస్ట్ జ్యువెలరీ చూసినాక శారీస్ ఓపెన్ చేసి చూపిస్తా. ఎగ్జాక్ట్ నేను పెట్టుకున్న జ్యువెలరీ ఇట్లా వస్తుంది. కిందికి పౌల్స్ వస్తాయి, ఇట్లా మధ్యలో కుందన్ వస్తుంది, సైడ్కి మ్యాంగో డిజైన్ వస్తుంది. వచ్చేసి పైన ఒక డ్రాప్ లాగా వస్తుంది, బాగుంటుంది. నానో డిజైన్ ఇది వచ్చేసి. ఒకసారి ఇయర్ రింగ్స్ కూడా సేమ్ మనకు లాకెట్ ఎలాగైతే ఉంటుందో అదే సేమ్ అంతే వస్తుంది. ఇది చూసుకోండి క్లారిటీగా, ఓకేనా? అదే కాకుండా నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తా. చాలా బాగుంటుంది, సేమ్ మన గోల్డ్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇట్లా వస్తుంది మొత్తము. సైడ్కు మ్యాంగో 2, ఇక్కడ గ్రీన్ మధ్యలో గ్రీన్ స్టోన్ వచ్చేసి రౌండ్ ఆఫ్ వైట్ వస్తుంది, మధ్యలో పింక్, మనకి కింద చూసుకుంటే వైట్ ఇట్లా వస్తుంది, నాను లాగా వస్తుంది. ఫుల్ ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు ఇదైతే వచ్చేసి. ఇయర్ రింగ్స్ దీనిది ఇయర్ రింగ్స్ సేమ్ మనకు లాకెట్ ఏదైతే ఉందో సేమ్ అదే విధంగా వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి only 499, just 499 ఇది వచ్చేసి. ఓకేనా? ఇప్పుడు శారీ చూపిస్తా. మనకి ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో అవుతున్న శారీస్. ఇది వచ్చేసి శ్రీలీల కట్టుకున్న శారీ, పుష్ప 2లో శ్రీలీల కట్టుకున్న శారీ సో ఉంటుంది. సేమ్ నేను ఎగ్జాక్ట్ కట్టుకున్న శారీ ఇది వచ్చేసి మనకు పైన ఇట్లా వస్తుంది, 3 కలర్స్ వస్తుంది, off white, parrot green and pink, reddish pink వస్తుంది. ఇది వచ్చేసి చాలా బాగా బ్లౌజ్, ఇది బ్లౌజ్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. ఓకేనా? ఇది పళ్ళు, 2 పికాక్స్ వస్తుంది. ఇస్తుందో లేదో ఒక్క నిమిషం. ఇట్లా వస్తుంది పికాక్స్, 2 పికాక్స్ వస్తుంది. ఇది ఒక పికాక్, ఇంకొకటి కిందికి వస్తుంది, ఇది ఒక పికాక్. చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ. మనకు వచ్చేదాకంటే ఇది ఇందులో ప్రింట్ ఏం రాలేదండి, జరీ చెక్స్ వస్తుంది మొత్తము, సిల్వర్ జరీ చెక్స్ వస్తుంది. ఇది చూసుకోండి క్లారిటీగా దగ్గర జూమ్ చేసి చూపిస్తున్నా. జరీ చెక్స్ వస్తుంది మొత్తం, 3 కలర్స్ ఉంటుంది. ఓకేనా?
బ్లౌజ్ చూపించి బ్లౌజ్ వచ్చాకంటే ఇలా వస్తుంది. నేను ఇలా కుట్టించుకున్న బ్లౌజ్ వచ్చేసి బుట్టాయిన్స్ పెట్టుకొని ఇక్కడ ఫుల్ కాకుండా హాఫ్ ఇంచ్ కాకుండా మిడిల్కి పెట్టి కుట్టించేసిన. ఉంది శారీ వచ్చేసి శారీ కానీ క్వాలిటీ కానీ మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకు 550 ఇట్లా వస్తుంది. సరే, నేను ఎగ్జాక్ట్ కట్టుకున్న శారీ అదే శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నా. 3 కలర్స్ వస్తాయి మనకు. శారీ లెంత్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. శారీ చిన్న రావడము అది ఏముండదు, బెస్ట్ క్వాలిటీది. నార్మల్ వాష్, ఎట్లయినా వాష్ చేసుకోవచ్చు మీరు. వాషింగ్ మిషన్ వేసినా ఏం ప్రాబ్లం ఉండదు శారీ వచ్చేసి. ఓకేనా? ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 550. ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్ పంపిస్తాం, లేదు షాప్కి వచ్చి విజిట్ చూసి క్వాలిటీ చూసి తీసుకోవాలనుకునే వాళ్ళు కూడా షాప్కి వచ్చి తీసుకోవచ్చు. మా షాప్ అయితే ముప్కల్ల గాంధీ దగ్గర ఉంటుంది. షాప్కి వచ్చి క్వాలిటీ చెక్ చేసుకొని శారీ తీసుకుంటామంటే కూడా తీసుకోవచ్చు. లేదు ఆన్లైన్ పంపించేయండి పంపిస్తామని అంటే పంపించేస్తాం. అట్లా కూడా ఫ్రీ డెలివరీ, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? మీరు స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేసేసిండ్రు అనుకో, మీ ఫుల్ అడ్రస్ పెట్టేస్తే మేము పంపించేస్తాము, ఎక్కడికైనా పంపిస్తాం. కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేసేయండి. జ్యువెలరీ కావాలంటే జ్యువెలరీ పంపించేస్తాం, శారీ అంటే శారీ పంపిస్తాం. జ్యువెలరీ కావాలనుకుంటే ఒకవేళ ఫ్రీ షిప్పింగ్ ఉండదండి, ఎక్స్ట్రా ఛార్జ్ ఉంటుంది, ఎక్స్ట్రా ఛార్జ్ ఉంటుంది, 60 రూపీస్ అవుతుంది. లేదు శారీతోని మాకు జ్యువెలరీ కూడా పంపించాలంటే కూడా పంపిస్తాం. శారీతోని కావాలనుకుంటే ఒకవేళ మీకు ఫ్రీగా వచ్చేస్తుంది. ఓకేనా? సరే మరి, బాయ్.